ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ వరుసగా ఆరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్ నౌషేరా, సుందర్బానీ, అఖ్నూర్ సెక్టార్ల నియంత్రణ రేఖ వెంబడి పాక్ ఆర్మీ బలగాలు చిన్న చిన్న ఆయుధాలతో కాల్పులు జరిపాయి. అక్కడే ఉన్న భారత ఆర్మీ దళాలు పాక్ కాల్పులను తిప్పికొట్టారు. అయితే ఎల్ఓసి వెంబడి ఒక్కో ప్రాంతమని కాదు, గత వారం రోజుల నుంచి ఒక్కో రోజు ఒక్కో దగ్గర కాల్పులు జరుపుతోంది పాక్. జమ్మూ పహల్గాంలో టెర్రర్ దాడి తర్వాత పాకిస్తాన్పై కఠిన నిర్ణయాలు తీసుకుంది భారత్. అయితే ఇప్పటికే టెర్రరిజాన్ని అంతం చేయడానికి ప్రధాని మోదీ త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. సమయం, లక్ష్యాలు, ప్రతిస్పందన పద్ధతిని త్రివిధ దళాలే నిర్ణయించుకోవాలన్నారు. నిన్న రక్షణ మంత్రి Rajnath Singh, NSA Ajit Doval, chief of defence staff general Anil Chauhan, army, navy, వైమానిక దళ అధిపతులతో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆయన దళాల సామర్థ్యాలపై పూర్తి నమ్మకాన్ని వ్యక్తం చేశారు. పాక్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి రాజకీయపరంగా ఏ అవసరమైనా తీర్చుతామని హామీ ఇచ్చారు మోదీ. తీవ్ర ఉద్రిక్తతల మధ్య ఇప్పటికే పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేసింది. నేటి భారత సరిహద్దుల్లో ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతలపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మదార్ లైవ్లో ఉన్నారు. మదార్, చెప్పండి, బోర్డర్లో ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి?
హైటెన్షన్ అలాగే కొనసాగుతూ ఉంది చంద్రిక. చినాబ్ నది దగ్గర ఇండియా పోస్టులు లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ మరొకసారి సీజ్ ఫైర్ వైలేషన్కి పాల్పడింది. వరుసగా ఆరో రోజు ఇది. అయితే ఇప్పటి వరకు ఎల్ఓసి వెంబడి మాత్రమే వారు సీజ్ ఫైర్ వైలేషన్కు పాల్పడుతూ ఉండేవారు. బట్ ఈరోజు మాత్రం ఇంటర్నేషనల్ బార్డర్ వైపుగా కూడా వారు సంబంధించి చాలా ప్రాంతాల్లో సీజ్ ఫైర్ వైలేషన్కి పాల్పడ్డారు. ముఖ్యంగా నౌషరీ సెక్టార్ కావచ్చు, అంక్పూర్ సెక్టార్ కావచ్చు, అలాగే సౌందర్బేని సెక్టార్, ఇట్లా చాలా ప్రాంతాల్లో కూడా పాకిస్తాన్కి సంబంధించిన స్మాల్ ఆర్ముడ్ తోటి వారి ట్రూప్స్ అనేవి కూడా భారత ఆర్మీ పోస్టులు లక్ష్యంగా చేసుకొని, ముఖ్యంగా చినాబ్ నది టార్గెట్గా చేసుకొని వారు సీజ్ ఫైర్ వైలేషన్కి పాల్పడినట్టుగా సమాచారం ఉంది. వాటిని భారత ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ప్రస్తుతానికైతే ఇంకా హై అలర్ట్ సిచ్యువేషన్ అయితే మొత్తంగా ఎల్ఓసి వెంబడి కావచ్చు, అలాగే international Pak India international border వెంబడి అయితే కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులకు సంబంధించిన ఏర్వేతకు సంబంధించి జమ్మూ కాశ్మీర్లో యాంటీ టెర్రర్ ఆపరేషన్స్ అనేది కూడా నిన్నటి నుండి కొనసాగుతూ ఉన్నాయి. టెర్రరిస్టులకు సంబంధించినటువంటి వేట కోసం ఇప్పటికే 22వ తారీఖున పహల్గాం ఘటన జరిగిన తర్వాత నుంచి కూడా కూంబింగ్ కావచ్చు, సెర్చ్ ఆపరేషన్స్ అనేది కూడా చాలా వేగవంతంగా చేపట్టింది భారత ఆర్మీ. వాటికి సంబంధించినటువంటి యాక్షన్స్ అనేది కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ మీటింగ్స్ అనేది కూడా ఈరోజు ఉండబోతున్నాయి. ఈరోజు ప్రధాని నేతృత్వంలో పహల్గాం ఘటన తర్వాత ఫస్ట్ టైం క్యాబినెట్ భేటీ కాబోతా ఉంది. ఈరోజు క్యాబినెట్ భేటీతో పాటు మరొక 3 ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి. క్యాబినెట్ కమిటీస్ భేటీలు ఉన్నాయి. క్యాబినెట్ కమిటీ పొలిటికల్ అఫైర్స్ కావచ్చు, క్యాబినెట్ కమిటీ సెక్యూరిటీ కావచ్చు, అలాగే క్యాబినెట్ కమిటీ ఎకనామిక్స్ అఫైర్స్, వీటికి సంబంధించినటువంటి కీలక భేటీలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే నిన్న ఒక క్రూషియల్ మీటింగ్ అనేది కూడా ప్రధాని నివాసంలో జరిగింది. ప్రధాని అధ్యక్షతన రాజ్నాథ్ సింగ్, సిడిఎస్ అనిల్ చౌహాన్, అలాగే ఎన్ఎస్ఏ సలహాదారుడు అజిత్ దోవల్తో పాటు త్రివిధ దళాలకు సంబంధించిన అధిపతులు కూడా ఆ భేటీలో పాల్గొన్నారు. ఆ భేటీలో ప్రధాని కొన్ని కీలక కామెంట్స్ కూడా చేశారు. సైన్యానికి సంబంధించినటువంటి ఎబిలిటీస్ పైన పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుతూనే ఎప్పుడు ఉగ్రవాదాన్ని అణచివేసేందుకు చేపట్టేటువంటి ఆపరేషన్స్ విషయంలో పూర్తి స్వేచ్ఛను కూడా ఇటు త్రివిధ దళాలకు ఇచ్చారు ప్రధాని. దాంట్లో భాగంగానే ఎప్పుడు ఏ మోడ్లో ఆపరేషన్స్ చేయాలి, ఎట్లా ఏ టైంలో ఆపరేషన్స్ చేయాలనే దానిపైన పూర్తి స్వేచ్ఛ కూడా ఆ త్రివిధ దళాలకు సంబంధించినటువంటి వారి చేతుల్లోనే పెట్టారు. పూర్తి విశ్వాసాన్ని ఉంచుతూనే ఉగ్రవాదాన్ని అణచివేయడమే సంకల్పంగా పనిచేయాలనేటువంటి దిశగా ప్రధాని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఆ మీటింగ్ ముగిసిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి కూడా ప్రధానితో భేటీ అయ్యారు. కొన్ని కీలక మీటింగ్స్ అనేది కూడా నిన్నటి నుండి కూడా జరుగుతూ ఉన్నాయి. వాటితో పాటు ఈ రోజు కూడా ఈ భేటీలు జరుగుతుండడం, దీంట్లో ఒక క్రూషియల్గా ఏదో ఒక డిసిషన్ అయితే తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ప్రచారం అయితే జోరుగా సాగుతూ ఉంది. అయితే మిలిటరీకి సంబంధించినటువంటి యాక్షన్స్కి సంబంధించి, అంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్కి సంబంధించి చాలా టాప్ సీక్రెట్గా ప్రస్తుతానికైతే ఇండియా మెయింటైన్ చేస్తూ ఉంది. ఎల్ఓసి వెంబడి కావచ్చు, లేకపోతే ఇండియా పాక్ బార్డర్ల వెంబడి మోహరింపులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వాటన్నింటి విషయంలో కూడా ఒక స్ట్రాటజికల్గా టాప్ సీక్రెట్ని ప్రస్తుతానికైతే మెయింటైన్ చేస్తూ ఉంది. పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలకు వస్తూనే మరోవైపు వారు ఇప్పుడు భారత్ని టార్గెట్గా చేసుకుని యుఎన్ ఐక్యరాజ్య సమితికి కంప్లైంట్స్ చేసేటువంటి స్టేజ్కి ప్రస్తుతం పాకిస్తాన్ వెళ్ళింది. కీలకంగా 24 గంటల నుంచి వచ్చే 36 గంటల్లో పాకిస్తాన్ మీద సైనిక దాడికి పాల్పడేటువంటి అవకాశం ఉంది. ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలంటూ కూడా పాకిస్తాన్కు సంబంధించినటువంటి మంత్రులు అలాగే ప్రధాని ఇప్పటికే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన వారితో ప్రతినిధులతో కూడా మాట్లాడినట్టుగా సమాచారం ఉంది. వాటికి సంబంధించి వారు అఫీషియల్గా ట్విట్టర్లో కూడా పేర్కొంటున్నారు. పాకిస్తాన్ టెర్రరిస్ట్ బాధిత దేశము, టెర్రరిస్టులను మేము పెంచి పోషించట్లేదు, మేమే టెర్రరిస్టులతోటి ఇబ్బందులు పడుతున్నాము, అట్లాంటిది మేమెందుకు ఇండియాలో దాడులు చేస్తామనేటువంటి కామెంట్స్ చేస్తూ వారు యుఎన్కి సంబంధించినటువంటి ఇంటర్వెన్షన్ అయితే కోరుతా ఉన్నారు. దాంతోపాటు న్యూట్రల్ ఏజెన్సీస్ తోటి, న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ తోటి పెహల్గావ్కు సంబంధించినటువంటి ఘటన పైన విచారణ చేపడితే తాము వాటికి సంబంధించినటువంటి పూర్తిగా సహకరిస్తామంటూ కూడా వారు చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయి. అయితే ఈ కామెంట్స్ చేస్తూనే మరోవైపు భారత్ లక్ష్యంగా చేసుకొని అణుబాంబులతో దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా వారు చేసినటువంటి కామెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి పైన కూడా భారత్ చాలా అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ రైజ్ చేస్తున్నటువంటి అంశాలపైన కూడా యుఎన్లో భారత్ తిప్పకొట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేసింది. ఇక మరోవైపు దేశంలో వాటికి సంబంధించి పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలకు సంబంధించి సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు అవసరమైనటువంటి యాక్షన్ ప్లాన్లో కూడా భారత్ పూర్తి స్థాయి సన్నద్ధంగా అవుతా ఉంది. ఇప్పటికే ఎయిర్ ఫోర్స్ కావచ్చు, లేకపోతే ఇండియన్ నేవీ, అలాగే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి వాటికి సంబంధించినటువంటి డ్రిల్స్ కావచ్చు, లేకపోతే సెక్యూరిటీకి సంబంధించినటువంటి డిప్లాయ్మెంట్స్ కావచ్చు, వీటన్నింటిపైన కూడా భారత్ ఫుల్ ఫోకస్డ్గా ఉంది. ఏ క్షణాన్నైనా పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలు ఉంటే వాటికి అంతే ధీటుగా ఎదుర్కొనేందుకు పూర్తి స్థాయిలో భారత్ సిద్ధంగా ఉంది. ఈరోజు కూడా జరగబోయేటువంటి ఈ 4 క్రూషియల్ మీటింగ్స్లో కూడా పూర్తి స్థాయిలో పహల్గావ్ ఘటన జరిగిన తర్వాత అక్కడ జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అలాగే తీసుకోవాల్సినటువంటి వ్యూహాత్మక నిర్ణయాలు, వీటన్నింటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఉదయం 11 గంటల తర్వాత నుంచి కూడా ఈ వరుసగా భేటీలు ఉంటాయి. అయితే భేటీలో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ఒక క్యాబినెట్ భేటీకి సంబంధించినటువంటి మినిట్స్ బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి తప్ప మిగతా టాప్ సీక్రెట్గా మిగతా 3 మీటింగ్లకు సంబంధించి ముఖ్యంగా cabinet committee political affairs meeting కావచ్చు, క్యాబినెట్ కమిటీ సెక్యూరిటీ అఫైర్స్కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అలాగే క్యాబినెట్ కమిటీ ఎకనామిక్స్ అఫైర్స్కి సంబంధించినటువంటి మీటింగ్కి సంబంధించినటువంటి మినిట్స్ అవి కూడా బయటికి చెప్పకుండా టాప్ సీక్రెట్గా వాటిని మెయింటైన్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. బట్ ఏదేమైనా రెండు దేశాల మధ్య మాత్రం ప్రస్తుతానికి ఉద్రిక్తత అయితే టాప్ పీక్ స్టేజ్కి చేరుకున్నట్టుగానే కనిపిస్తూ ఉంది. ఓవైపు భారత్కు చేపట్టే చర్యలకు సంబంధించి ఇంటర్వ్యూన్ అవ్వాలంటూ యుఎన్కి పాకిస్తాన్ ఇప్పటికే కోరగా వాటికి సంబంధించి పాకిస్తాన్ నుంచే కవ్వింపు చర్యలు 6 రోజుల నుంచి వరుసగా 6వ రోజు కూడా ఇప్పటికే సీజ్ ఫైర్ వైలేషన్కి సంబంధించినటువంటి అంశాల్లో పాకిస్తాన్ నుంచే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది చంద్రిక.